కాదు.
అది చూడు, అది చూడు. అది చూడు, అది చూడు, వచ్చే పూత.
ఎస్, అదే చెప్దాం అనుకుంటే.
పూత వచ్చినప్పుడేగా.
మరి అట్లా పూత వస్తుంది మరి ఇప్పుడు.
అవి మనం అవి వచ్చింటే ఫస్ట్ ఆకులు చిన్నవి.
అవి వేరే కనపడలే అప్పుడే. ఇది నన్ను వచ్చినప్పుడు అదే చూసింది.
యా, నాన్న కూడా ఇప్పుడే
నీ రియాక్షన్ చూద్దామని వెంటనే వీడియో ఆన్ చేసి.
నేను అసలు ఇటు అయితే అప్పుడు కూడా చూడలేదు. అమ్మో, అప్పుడే నిమ్మకాయలు వస్తున్నాయి మా చెట్టుకి.
ఇవి నిమ్మకాయలు కాదు.
నిమ్మకాయ పూత అత్త ఇది.
కాయిపోతే అదేమి అంత చిన్న చెట్టు నిమ్మకాయ వస్తుందమ్మా.
ఇవి ఎట్టున్నా తెలుసా, గుండు మల్లెలు మగ్గలు వచ్చేలా పట్టవు చూడుగా.
అదొకటి. ఇది మన ఊరికే గిట్లుండే అప్పుడు ఆకులు వేస్తుండే.
ఇక ఈ చెట్లు బాగా నగిడినందుకు ఈ రోజు అయితే మాత్రానికి యమ్నూరు పోయి గులాబీ చెట్టు తీసుకొని వచ్చామన్నమాట. బాగా నగిడిన దానికోసమనే చూడండి, ఇవి ఆకులు పోయినా సరే అది ఇట్లా పట్టుకో, ఇవిగా అన్ని ఆకులు పోయి కొత్త చిగురు ఇది కూడా వస్తుంది అనమాట ఆడాడ. ఇంకా అంతలో వచ్చి వేరు కూడా బాగా లావు ఉందని తీసుకునేమే. ఇంకా ఈరోజు అయితే ఈ గులాబీ చెట్టుని అయితే మా అత్త నాటుతుంది అబ్బా. మా అత్త అయితే ఇంక నేను నాటుతానులేండి, నన్ను నాటినట్టే వస్తాయని.
ఏడ వేసుకుంటారా?
ఇంకా
మరి ఏమో ఆమెకే తెలుసబ్బా. ఆడు మూలకై బండకాడ ఎట్లా అవతలకి ఎలబడుతుందా పెద్దగా అయితే యువతల
మధ్యనేస్తే వీటిలో రెండు చెట్టు నీడ ఎక్కువ పడుతుంది.
నిమ్మకాయ చెట్టు ఇసురూమ్ అవుతుంది.
రోల్ కాడ అవుతామా
ఏమవుతుంది?
ఈ బయలు వేసుకుంటే మరి ఏమో చూడండి మీరే.
అత సంతోషంగా ఉన్నది నాకైతే ఈరోజు. ఇంత తొందరగా పూత వస్తుందో అస్సలు అనుకోలేదు నేనైతే, నిమ్మకాయ చెట్టు పూత.
నేను చూసే నిల్లు పోతామని ఫస్ట్ బయట దానికి వ్యవసాయ బాదం చెట్టుకి నేనే చూసలేను. మీరు వస్తే నన్ను గమనిద్దామనే తలకలే
నానే ఫస్ట్
నాని చూసింది.
కాదు వినోద్, ఇది చూడుగా సేమ్గా ఇవి రెండు చూడు గుండు మల్లెల మొగ్గులు ఇవిగా. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కదా, గుండు మల్లెలు అయితే దండిగా వస్తాయి. వీలైతే ఒకసారి గుండు మల్లెల చెట్టు కూడా తీసుకురావాలబ్బా, ఈసారి దొరకలేదు.
ఇదంతా చెట్లు అయ్యాయి ఇంక ఊకే.
అంతలో వచ్చి మనకు స్థలం లేదు. అవి గుండు చెట్లు అంటే గుంపులు గుంపులు వస్తాయి.
మరి
మల్లెపూల చెట్టు తీగలు తీగలు వస్తుంది, గుండు మల్లెల చెట్టు కూడా కొంచెం వరకు గుంపు ఇట్లా చెట్టు లాగా వస్తుంది అనమాట. ఇంతే ఉన్న చెట్టు అది. అదంతా ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాను కదా, అదంతా గ్రౌండ్ చేసిన తర్వాత బండ్లన్నీ బాతిన తర్వాత అట్లా చెట్లు అన్నీ నాటుతాను. బీరకాయ చెట్లు, కాకరకాయ చెట్లు దండిగా వేస్తాను.
నీ యాక్చువల్గా ఇటుకి 2 రోజులు రాకుండా ఉన్నాము.
రాలేదు.
సో నీళ్ళు పోయేలా. సరే, నువ్వు మొదలు పెడితే మరి తొందర పని బాగుంటుంది.
మీ అమ్మ చెట్టు నాటుతుంది ఉండి.
అవునా? చెట్టు నాటుతారా ఫస్ట్? నాటండి నాటండి.
ఫస్ట్ నాటదాన్ని.
వద్దులే వినది, లేకుంటే ఎండవదు కదా, కొద్దిసేపు నీడు వస్తుంది, అంతలోపలే మనం వంట చేస్తాంలే.
అవు. కాదు, నీళ్ళు తక్కువ వస్తావేమోలే. నీళ్ళు పోసింటే వీటికి 2 రోజులే పోసలేము, 2 రోజులు 3 రోజులే.
పోసానులే విన్నది ఒక్క మమ్మ ఇది అలా నీట్ చేస్తా ఒక్కడ నీళ్ళు ఎత్తుకొని రాప నువ్వు.
మరి నాకే పెట్టి చెప్తే ఆ లోపల సగం కడుపు ఉండదు కదా, వెయ్యి.
మరి అటు బయట చెట్టుకేసావు కదా నీళ్ళు,
పోసాను, కొన్ని పోసాను దానికి, కానీ 2 సొమ్ములే.
కడ తీసుకొని పోయి రావాలా?
మరి కరెక్టే, ఒక కర్ర తెచ్చి దానికి ఆ ఇంట్లో ఉన్నది చూడు, తలాకి ఇంట్లో.
తాగుతాయి.
తాగుతా తాగనిచ్చి.
ఇంత బాగా తొందరగా పూతొచ్చాయి నిమ్మకాయలు కూడా చక్కనే వస్తాయా?
ఆమె అది కాయిపోతేనే లేకుంటే మామూలు
కాయపూత కాదు అది, కాయపూత కాదు అది, చెట్టు పెరగనిక్కే అట్లా.
మరేమి
అట్లా
మగ్గలు మగ్గలు.
ఆకు
మగ్గులు వచ్చేవంటే మరి
నువ్వు చెప్పింది
చాలా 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 మరి అంత ఫోర్స్ కాదు. ఒక లైన్ మీద ఆ పూతున్నది, దానికి పూత రాలిపోదా?
మరి నువ్వే కదా వాన చినుకులు, వాన ఎట్లయితే పడుతుందో అట్లా వేయాలంటే కదా.
చాలేమ్మా చాలు. పాపా పాపా ఇక్కడ
ఇక్కడ రండమ్మా, చెట్టు బాగా వస్తుంది రండమ్మా, దేవుని దయవల్ల. అవన్నీ మనం ఫస్ట్ ఇంకొకటి ఫస్ట్ దండికి కాసాయనుకోండి నిమ్మకాయలు, దండికి కాసిన దాంతో నేను నిమ్మకాయ చట్నీ చేస్తాను ఇంట్లోనే.
ఓహో, అది ఇంకా కాయపూత కాదంట్లా ఇలా.
ఏ నాకేమి అది పూతనే అనిపిస్తుంది, ఏమోలే.
నాకు కూడా అట్లా అనిపిస్తుంది.
పోగా నువ్వు కడవెత్తుకొని రా పోయి.
నంబోను.
ఏ పోయే. సరే సరే సరే, బాయ్ చెప్పు.
Ready.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారని వీడియోస్ చేశాను, ఎలా ఉన్నారని వీడియోస్ చూసి ఎంత బాగున్నారా? మీరు బాగున్నారని మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా బాగున్నాం అబ్బా. ఈరోజు వీడియో ఏంటంటే, మామూలుగా మా పల్లెటూరులోనైతే బాగా రోజు ఎప్పుడైనా కానీ చేనులు పోయేటప్పుడు ఉప్పుపప్పు చేసుకునేటప్పుడు అయితే మేమైతే ఎప్పుడు చేసుకుని తినేదే అనమాట. చింతకూరు మీద అయితే చేస్తున్నాను. ఏమైనా అవుతుందో ఆ పాపం చూసా.
ఏమో హాయ్ చెప్తున్నది.
ఇంకా ఈరోజు అయితే రెండు రకాలుగా ఊరిమిండి చేస్తున్నాను. బుడ్డలు పచ్చిమిరపకాయలు లేనప్పుడు ఎట్లయితే చేసుకుంటాం చింతొక్కు ఊరిమిండి, మరి అంతలో వచ్చి బుడ్డలు పచ్చిమిరపకాయలు వేసి ఊరిమిండి నూరేది ఎట్లుంటుందో ఈరోజు అయితే మీకు చూపిస్తాను నేను మా అత్త కలిసి అయితే. ఒక్కసారి కొన్ని పచ్చిమిరపకాయలు బుడ్డలు ఏమీ లేనప్పుడు సడన్గా చేసుకొని తినేది ఏంటంటే పచ్చి ఉల్లిగడ్డ చింతొక్కు తీసి కలిపి తిరువాత ఇచ్చి తినడం అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఆ రెండు ఈరోజు అయితే మీకు చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకైతే సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ మా అత్త పొయ్యి అంటించి పెంచి అయితే పెట్టింది. తర్వాత బువ్వకు కూడా అంటించింది అనమాట. ఈ లోపల అయితే ఫస్ట్ బుడ్డలు వేపుదాం.
కూటెత్తున్నాను.
ఒకవైపు బూకి ఓవైపు చింతొక్కు మిడికి బుడ్డలు పచ్చిమిరపకాయలు అయితే పెంచి మీద వేపుకుందాం.
అమ్మది అయిపోయి బిస్కెట్లు అయిపోయి చేతులవి.
అయితే రెండు అయిపోయి మా వీడైపోయలేదు, మా పాప బల అయిపోతాయి.
అప్పుడే పడ్డది.
టువా టువా తాగడంలా
ఉండమా
తిప్పు మాట్లాడతా వేడి వేడి
తాపు.
చెప్తున్నా మళ్ళీ ఇస్తామంటారు.
అది వేరు ఇది వేరులా.
ఇప్పుడు వేస్తాను, ఇప్పుడు వేస్తాను.
రెండు ఫెయిల్ బాగా అంటున్నావే, ఇది పొగ వస్తుందేమో కదా.
ఇప్పుడు వేస్తాను, పట్టు ఇప్పుడు వేస్తాను. మంటలోని కనుక చేతులు.
మిరకాయలు కూడా ఏవే, పచ్చిమిరకాయలు కూడా ఏగేవే, గడ్డకు తీసేసుకుందాం.
నాదిగా ఎసురు కాదే కదా, ನಾನು భీమ్ మర్చిపోతాను.
ఇది ఇయ్యా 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 ఇయ్యరా.
అయినా ఫస్ట్ ఆడపిల్ల పుట్టేది మేలు. నెక్స్ట్ ఆడపిల్ల పుట్టినా మరి మగ పిల్లగాడు పుట్టినా ఈ పాపే పట్టుకుంటుంది.
పట్టుకుంటా మరి ఇటు రమ్మ అట్లే.
పట్టు చూడక్క.
పాప కానీ ఎత్తుకునే పిల్ల వాళ్ళిద్దరు కలిసి నిన్ను ఆడిపించుకున్నారు.
శబరి అదే లాస్ట్ చూడు, ఇంక ఏం తెచ్చలేము తినేకి, నిదానం తిను.
అంతే.
రెండు తెచ్చింటే అవి అయిపోయి, ఇది మూడోది. నీ ఇష్టమా ఇంకా అయిపోతే మాకు సంబంధం లేదు.
చింతొక్కు ఊరిమిండి బుడ్డలు పచ్చిమిరపకాయలు వేసి రోట్లోన దంచుకుందాం అత్త.
ఇవి ఉండాల, ఇవి ఉంటేనే రుచి.
మా వాడు పూర్తిగా ఎగరగొడతాడు.
వినోద్ వేసి పచ్చి చింతొక్కు అనమాట. ఒకటి మనము బుడ్డలు పచ్చిమిరపకాయలు వేసి దంచుకోవడానికి ఒక చింతొక్కు, ఇంకొకటి ఇట్లే ఉంటుంది, పచ్చి చింతొక్కే ఉంటుంది. దీంట్లోకి ఉల్లిగడ్డలు ఒక్కటి వేసుకొని కలిపి తర్వాత ఇచ్చుకుంటే అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే మా అత్త బుడ్డలు వేసి పచ్చిమిరపకాయలు వేసి ఒక ఊరిమిండి నూరుతుంది.
కొంచెం కారం వేసుకున్న విత్తనాలు వేయం కదా, దాంట్లో కొద్దిగా కారం వేసుకుందాం.
కొంచెం ఊకే అట్లా. అవును. ఇంకా బుడ్డలు అయితే మాత్రానికి బాగా దంచింది, మెదిగేవన్నమాట. ఇప్పుడు బుడ్డల పొడిని గడ్డకి ఎత్తుకొని పచ్చిమిరపకాయలు వేసి దంచుతుంది మా అత్త. మో ఓమ్మా ఒక్కో కర్రక్కో
తిని
గా గా.
ఓ కొంచెం చింతొక్కే భారతి వేసుకున్నాం. సరే,
ఇప్పుడైతే ఫస్ట్ ఊకే పచ్చిమిరపకాయలకి కొంచెం చింతొక్కు అయితే వేసుకొని దంచుకుందాము.
ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇది కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది.
దంచేకి అనుకూలంగా.
దంచేకి అనుకూలంగా.
దంచే కలుపుకున్నాక అందులో వచ్చి ఉప్పు ఏం కదా సేదెక్కుతా ఉత్త పచ్చిమిరపకాయలు నూరితే, అందుకోసమే ఉప్పు బదులు చింతొక్కు కొద్దిగా వేసుకుంటాం.
ఆల్రెడీ ఎందుకంటే దంచేటప్పుడే మనము చింతకాయలకి దండిగా 2-3 ప్యాకెట్లు కానీ చింతొక్కులేకి ఉప్పు ప్యాకెట్లు వేసి మెంతాలు వేసి దంచుకొని పెట్టుకుని ఉంటాం అనమాట.
అప్పుడే వేసుకుని ఉంటాం అనమాట. కాదులే వేసుకుందాం తా భారతిగా.
మిరకాయలు కూడా మెదిగేవన్నమాట కొంచెం. ఇప్పుడైతే బుడ్లు పొడిని అయితే వేసుకుందాము రోట్లోకి.
ఇంకా
మా పాప అయితే సతాయిస్తుంది బుడ్ల పొడి కావాలని, ఎక్కువ తింటే దగ్గు వస్తుందని ఇవ్వడం లేదు మేము.
పట
ఏమొద్దులేండి పట్టు, ఇది ఆడి తినిపో పట్టు. దానికి మొత్తం చింతొక్కు వేసుకొని దంచుకుందాము రోట్లోకి వేసి. చింతొక్కు మీద అయితే రెడీ అవుతుంది. లాస్ట్కి కొంచెం ఎల్లిపాయ, పచ్చి ఎల్లిపాయని ఇట్లా దంచుకుంటే అయిపోతుంది అనమాట.
దీంట్లో
ఇస్తాను అమ్మా, ఇట్లా పట్టుకో.
గంటతో ఆడ చెప్పు నీళ్ళు వేసుకుందాం.
ఇంకా నీళ్ళు అయితే ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకొని దంచుదాం అనమాట.
ఫస్ట్
కొంచెం జిగుటు వస్తుంది అనమాట.
ఇంకా బుడ్ల పొడి వేస్తాం కదా, బుడ్ల పొడి వేసి ఇట్లా కలిపిన తర్వాత జిగుటు అనేది వస్తుంది అనమాట, దంచేకి రాదనమాట.
కొద్దిగా కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
అందుకోసమని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని దంచుకుంటూ ఉంటాం ఉండాల.
దంచేకి రాదు కానీ కొంచెం గట్టిగా అవుతుంటుంది.
గట్టిగా అవుతుంది రాకుల బండి గట్టిగా అవుతుంది, ఇట్లా ఇట్లా తిరగదనమాట రాకులు రోట్లోకి. గట్టిగా అయ్యింది అన్నప్పుడు రోట్లోనే కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని దంచుకునండి. అత ఇటు సైడ్, ఇటు సైడ్ పెడతా
పైన పెట్టు, పై సైడ్ పెట్టు. ఆడ పెడితేవా మన తిప్పేసి దంచుదాం.
ఇట్లే.
ఈడు పెట్టమని మా అమ్మ రాకల బండి తిప్పేసి అంతా కొడదామని.
ఏం తిప్పేసారా? అవులే నిజమంటే కొంచెం ఉన్నప్పుడు మీ అమ్మ అట్లే రోట్లకే వేసి దంచుతుండే.
మరి ఆడ మీద తవ్వేది దాన్ని అట్లనే తిప్పే తలకాలే తిని కంటిస్తుంది. ఇంకేమొద్దులే ఇంకా అయితే ప్రేమలా
వద్దా?
రోడ్డు పైన పెట్టంటే రోడ్లకి.
వారు పైన పెట్టంటే దడుగు పెట్టి
ఇట్లా పనులు ఇట్లా ఎన్ని చేస్తా తెలుసా? ఏమన్నట్టు నన్ను నువ్వు అరుస్తావా అని మరి వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు చెప్తుంది. ఎంత ప్రశాంతంగా ఉందో వీళ్ళిద్దరు అటు పోయిందని.
మొత్తానికైతే ఇదబ్బా పచ్చిమిరకాయలు బుడ్డలు ఇత్తనాలు వేసి దంచుకుని చింత కూర్మిండి అనమాట. ఇంకా తొందరగా అయితే అయిపోయింది. ఇంకా సింపుల్గా అయిపోయేది అయితే మాత్రానికి ఇంకా మన దగ్గర బుడ్డలు పచ్చిమిరకాయలు లేని టైంలోన అంతలో వచ్చి కొంచెం తక్కువ టైం ఉండదు అన్నప్పుడు ఇంకా ఉల్లిగడ్డలు పచ్చి ఉల్లిగడ్డలు కట్ చేసుకొని తర్వాతకి కొంచెం అంత కారం వేసుకొని అవి రెండింటిని కలిపి తిరువాత తీయడం అనమాట. ఇప్పుడు అది కూడా చూపిస్తాను రండి.
ఏ రెండింటిని ఇంట్లోకేసి కలపల్లా?
చింతప్పులే
చింతొక్కు ముడి చింతొక్కులేకి ఉల్లిగడ్డలు కారము వేసుకొని ముడి చింతొక్కులేకి ఇట్లా కలుపుకొని తిరువాత ఇచ్చుకోవాలన్నమాట. ఇంక తొందర అయిపోతుంది, అది కూడా చూద్దాం రండి. అయితే మాత్రానికి ఇంకొక చింతొక్కుని అయితే చేసుకుందాం ఊరిమిండిలకే. ఇంకా దీంట్లో ఫస్ట్ అయితే మాత్రానికి కొన్ని నీళ్ళు వేసి ఇట్లా కలిపి దీంట్లో ఉన్న ఇత్తనాలన్నీ కొన్ని గడ్డకు తీసేసి తర్వాతకి ఉల్లిగడ్డలు కారము వేసి కలిపి తిరువాత తీయడమే అనమాట. ఫస్ట్ అయితే ఇంకా కొన్ని నీళ్ళు వేద్దాం. ఫస్ట్ కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం.
కొంచెం పోసుకో, కొంచెం పోసుకొని దాంట్లోన ఇప్పుడు మనము కిట చేతితో చేసుకున్న ఉరిమిండే కదా ఇది.
ఇది ఉత్త చింతొక్కు చూడండి, ఇది ముడి చింతొక్కు.
అవి పిచ్చుకలు ఉంటావు కదా, అవి తీసి గడ్డకు పెట్టు.
మామూలు బుడ్లు ఇత్తనాలు ఏది చేసేది, ఇత్తనాలు ఏమవుతాయి మరి అప్పుడు?
అవేం లేదు, అవి రాకల మంటతో చేస్తాం కాబట్టి అవి బాగా మురిగి ఉంటుంది, దాంట్లోకి సరిపోతుంది అనమాట.
రోట్ల ఇది మనం చేతితోనే చేసుకుంటాం కదా, రోల్ ఏం అవసరం లేకుండా. అందుకు కొంచెం గట్టి గట్టి ఉండేటి మాత్రమే ఇత్తనాలన్నీ గడ్డకేసుకున్నాం, మెత్తగా ఉండేటివి అవసరం లేదు చూడండి.
మెత్తగా ఉండేటివి తీయద్దులే, అవి తీస్తాను. మెత్తగా ఉండేటివి ఇటు చేతిలోనే ఇట్లా అన్నప్పుడే కరిగిపోతావు అవి కూడా.
కరిగిపోతుంది. ఇట్లా బాగా మెత్తగా కలుపుకుందామండి, ఎందుకంటే రాకిలి బండ రోల్ అవసరం లేని చెయ్యి అనమాట.
కలుపు చెయ్యనా ఇదొక్క రుచికరము. జల్దీ కావాలంటే అట్లా చేసుకుంటే అన్నంలేక ఉడుకుడుకు అన్నంలేక బాగుంటుంది అనమాట.
బాగా రుచి ఉంటుంది.
కారం వేసుకుందాం ఇంగాను.
ఇంకా ఇప్పుడైతే కారం వేసుకుందామండి. కారం వేసి కలుపుకుందాము కొద్దిసేపు. కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెమే వేస్తున్నాను అబ్బా.
చాలా ఎక్కువ కంటే చాలా చాలా ఎక్కువ ఉంది మరి.
సరే, అవి కాయలు కొట్టించుకొచ్చుకున్నావు కాబట్టి మనము బాగుంటుంది కారం.
చింతొక్కులేకి బాగా కలిసేటట్టుగా ఒట్టి కారంని ఇట్లా బాగా కలుపుకుందాము.
నేను కూడా చాలా సార్లు మా పాప కడుపులో ఉన్నప్పుడు అయితే అప్పటికప్పటికే ఇట్లా చేసుకొని తింటుంటే నాకు చాలా ఇష్టం అనమాట. రెండు చింతొక్కులు, చింతొక్కు అంటేనే ఇష్టం మొత్తానికి. ఏది టైం ఉంటే అట్లా చేసుకొని తింటుంటే నేను. ఉల్లిగడ్డలు వేసినాక గట్టిగా అవుతుంది చింతొక్కు, అందుకోసమనే కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. పొయ్యి మీద వేడెక్కేదే నూనె వేసి
గంటగానే ఇంకా వేడెక్కేదే. ఉల్లిగడ్డలు కలిపి నూనె వేసుకుందాం ఇంకా.
ఉల్లిగడ్డలు కలుపుకుందాం ఫస్ట్ అయితే. ఇంకా అయిపోయింది. ఇంకా ఈ చింతొక్కు కూడా రెడీ అయింది అనమాట. ఇంకా చింతొక్కులోకి తిరువాత పెట్టడమే. ఇప్పుడైతే మాత్రానికి తిరువాత పెడదాము.
తర్వాత తర్వాత అయిపోయింది.
చాలే.
అయితే అన్నీ రెడీగా ఉన్నాయి, బువ్వ ఊరిమిండ్లు రెండు. ఇంకా మేమైతే తింటాం అబ్బా. ఇప్పుడు రుచి చూసి చెప్తాం మీకు కూడా. అంటే మేమైతే ఎప్పుడు చేసుకొని తినేదేలేండి. అత్త బువ్వ నిజమంటే బాగా దిగేది అత్త.
పొయ్యి మీద కాబట్టి ఎట్లా వండితే అట్లా దిగుతుంది అన్నం.
ఈ ఊరిమిండి అయితే మాత్రానికి బుడ్డలు పచ్చిమిరపకాయలు వేసి దంచుకునింది అనమాట. మా అత్తకు నాకు రెండు రకాల ఊరిమిండ్లు అయితే తింటున్నాం మేము ఈరోజు అయితే. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తకి వేస్తున్నాను.
సరే నువ్వు వేసుకో.
ఏది టేస్ట్ చేస్తారు ఫస్ట్?
ఫస్ట్ పచ్చిమిరపకాయలు టేస్ట్ చేస్తా.
ఓకే. ఏం కాలుతుందా అన్నము?
రాలేదు, నన్ను ఉల్లిగడ్డలు వేసింది కలుపుకునేది.
మా అమ్మకునే కదా.
మీ అమ్మ వేరేది, నాన్న వేరేది తెచ్చుకునేది.
అయితే తిను, నువ్వు ఫస్ట్ అది చెప్పు, నేను ఇది చెప్తా.
ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు తిని చెప్పండి దానికి.
అంతే.
కానీ
నేనైతే చేయితో దంచిన ఊరిమిండి అనమాట.
చేయితో దంచరు, కలుపుతారు.
చేయితో కలుపుకున్న చింతొక్కు ఊరిమిండి
అది కానీ సూపర్ ఉండదు.
నువ్వే తినావా?
నేను పచ్చిమిరపకాయలు బుడ్డలు చిన్న ఉల్లిపాయలు వేసి నూరింది నేను తిన్నాను. భారత చేతితో వేసిన కలిపిన ఊరిమింది భారతీయం. ఇప్పుడు నన్ను అదే భారతీయ తినేది తింటాను నేను అప్పుడు.
సూపర్.
నాకైతే ఈ ఊరిమిల్లో రెండు ఇష్టమే. చింతొక్కు అంటేనే ఇష్టం నాకు. మామూలుగా ఇంతకుముందు పని పోయేటప్పుడు అయితే మా ఇంటికాడ ఉన్నప్పుడు సెలవులు వస్తే పని పోతుంటాం అనమాట. శనివారం చింతొక్కు ఇట్లా నూరుకొని వస్తుండ్రి, ఫస్ట్ నాకే ఇస్తుండ్రు అనమాట. మాగా మా పాపకి, మా పిల్లకి కూడా ఫస్ట్ చింతొక్కు అంటే ఇష్టం. ఫస్ట్ ఆ అమ్మకి పెట్టాను, తర్వాత మనం తింటామంటుండ్రి.
చింతొక్కు అంటే
చాలా ఇష్టం నాకు. మా ఇంట్లో అందరికంటే ఎక్కువ ఇష్టం నాకే.
బాగున్నది.